నమస్తే సుమహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరీ సర్వపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to PadmasWarun Vlogs. ముందుగా మీ అందరికీ Varalakshmi వ్రత శుభాకాంక్షలు అండి. నేను ఈ వ్రతాన్ని మూడో వారమే జరుపుకున్నానండి. కాకపోతే వీడియో పోస్ట్ చేయడం అనేది లేట్ అయ్యిందన్నమాట. ఎందుకంటే నేను ఇల్లు షిఫ్ట్ అవుతున్నామండి మేము. సో అందుకనే ఆ వర్క్స్ వల్ల నేను వీడియో ఎడిట్ చేసుకోలేకపోయాను అనమాట. సో అందుకే లేట్గా పోస్ట్ చేయడం జరిగింది. మీరందరూ ఎలా జరుపుకున్నారండి Varalakshmi వ్రతాన్ని? ఖచ్చితంగా బాగానే జరుపుకొని ఉంటారండి. నేను కూడా అమ్మవారి దయ వల్ల బాగానే జరుపుకున్నానండి వ్రతాన్ని. అయితే ఆ రోజు ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రపరచుకున్నాక ఇలా గుమ్మాన్ని పసుపు కుంకుమలతో అలంకరిస్తున్నానండి. సో యాక్చువల్గా నేనేంటంటే అమ్మవారి అలంకరణ ఇంకా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ ముందు రోజునే కంప్లీట్ చేసుకున్నానండి. ఎందుకంటే పూజ రోజు ఇంకా కొన్ని మిగిలిపోయిన వర్క్స్ కంప్లీట్ చేసుకోవడానికి కొంచెం వెసులుబాటుగా ఉంటుంది అన్నట్టుగా నేను ముందుగానే కంప్లీట్ చేసుకున్నానండి. సో నాకు ముందు రోజు 2:30కి, మధ్యాహ్నం 2:30కి స్టార్ట్ చేస్తే నైట్ 9:30 అయిందండి అమ్మవారి అలంకరణ కంప్లీట్ అవ్వడానికి. సో మీ అందరికి కూడా అలానే అయ్యి ఉంటుంది కదండి. నాకు సో ఇలా టైం పడుతుంది అనేసి నేను ముందు రోజు చేసుకోవాలి అని డిసైడ్ అయిపోయాను అనమాట ఈసారి. లాస్ట్ ఇయర్ కొంచెం పూజ ప్లస్ అమ్మవారి అలంకరణ రెండు ఒకటే రోజు కావడంతో కొంచెం ఇబ్బంది అయిందండి. అందుకోసమే ఈ ఇయర్ నేను ముందు రోజే ప్లాన్ చేసుకున్నాను అనమాట. అమ్మవారిని అలంకరించడానికి అంత సమయం పడుతుందా అని మీలో కొంతమందికి అనిపించవచ్చండి. ఖచ్చితంగా పడుతుందండి. ఎందుకంటే అమ్మవారిని మనం గట్టిగా నమ్మినప్పుడు ఆమె కొన్ని పరీక్షలు కూడా పెడుతుందండి మన భక్తికి. అలానే నాకు కూడా పెట్టిందనమాట. ఎలా అంటారా అంటే ఆమె చీర కట్టించే విధానంలోనో లేదంటే నగలు అలంకరించేటప్పుడు ఆమె ఆ నగలను ఒంటి మీద ఉంచుకోదన్నమాట. సో ఇలా ఎందుకు జరుగుతుందంటే ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. మీలో నాకు తెలిసి కొంతమందికి కూడా జరిగి ఉండొచ్చు ఈ ఎక్స్పీరియన్సెస్. అదేంటంటే నేను అమ్మవారి వ్రతానికి ఒక నెల ముందర ఏదో చికాకులో ఉండి నేను ఈ ఇయర్ నేను చిన్నగా చేసుకుంటాను లేదంటే చెయ్యను అనే మాట అన్నానండి. అంతే, ఇంకా ఆమె ఆ మాట వినిందో ఏంటో తెలియదు, ఆమె నన్ను చాలాసేపు ఇబ్బంది పెట్టిందండి కొంతవరకు. అంటే చాలాసేపు నాకు అమ్మవారి అలంకరణకు చాలా టైం పట్టిందనమాట. నాకు అర్థమైంది. నేను అన్న మాట గుర్తు వచ్చి అమ్మ తప్పైంది ఇంకొకసారి అలా అనను అన్నాక నా పని చాలా సులువు అయిపోయిందండి. సో అమ్మవారు ఆ విధంగా అలుగుతారండి. ఇలాంటి పరీక్షలు చిన్న చిన్నవి పెడుతూ ఉంటారనమాట. ఆ తల్లి ఎన్ని పరీక్షలు పెట్టినా కూడా మనల్ని ఇబ్బంది పెట్టే విధంగా అయితే చేయదండి. ఖచ్చితంగా అమ్మ అనుగ్రహిస్తుందన్నమాట. అంతటి జగన్మాతను అలంకరించే భాగ్యం ఎంతమందికి దొరుకుతుందండి. అలాంటి వాళ్ళల్లో నేను ఒకదాన్ని అయినందుకు చాలా సంతోషపడుతూ ఉంటానన్నమాట. ప్రతి సంవత్సరం ఎంతో ఆశగా ఎదురు చూస్తానండి అమ్మ కోసం. అంటే ఆమె అలంకరించుకొని అలా అందంగా కూర్చొని నా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే నన్ను చూడటానికి మా అమ్మనే నా కోసం వచ్చింది అంటే ప్రతి సంవత్సరము తల్లిదండ్రులు అంటే హాస్టల్లో పిల్లల్ని పెట్టినప్పుడు వాళ్ళ పేరెంట్స్ వస్తున్నప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో నేను అలానే ఫీల్ అవుతానండి అమ్మవారి విషయంలో మాత్రం. నాకు ఆమె కళ్ళ ముందర కనిపిస్తూ ఉంటే ఇంకా ఏది గుర్తురాదండి. మీలో కూడా చాలామందికి ఇలానే అనిపిస్తూ ఉంటుంది కదండి. మా ఇంట్లో ఏ పూజ జరిగినా నాకు మొదటగా హెల్ప్ చేసేది మా హస్బెండే అండి. ఏ చిన్న పూజ జరగని, ఏ చిన్న పని అవని తన హెల్ప్ లేకుండా నేను ఏ పని చేయలేనండి. నాకు చాలా హెల్ప్ చేస్తారనమాట. అమ్మవారి అలంకరణ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కావచ్చు, అది ఏదైనా కూడా తన హెల్ప్ లేనిది అయితే నేను చేయలేనండి. తనకు నాకన్నా అమ్మవారు అంటే ఇంకా ఎక్కువ ఇష్టం అండి. సో తను అలా ఇష్టంగా ఉండడం నాకు నా అదృష్టంగా ఫీల్ అవుతానన్నమాట. సో బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ ఇలా చేసుకున్నామండి. ఇక్కడ పీట నేనే తయారు చేసుకున్నానండి. ఒక ప్లాస్టిక్ స్టూల్కి ఇలా చెక్కలు కొట్టామన్నమాట. ఇంకా అమ్మవారి అలంకరణ మొదలు పెట్టామండి. యాక్చువల్గా వీడియో మొత్తం కవర్ అవ్వలేదు. అది మెయిన్గా నాకు ఈ శారీ అరేంజ్ చేయడంలోనే నాకు కొంచెం టైం పట్టిందండి. సో అమ్మవారి అలంకరణ అంతా కంప్లీట్ అయ్యి ఎలా ఉందో చూడండి ఇప్పుడు.
ఎలా అనిపించిందండి అమ్మని చూసినప్పుడు? చాలా ప్రశాంతంగా అనిపించింది కదా. ఆ జగన్మాతని అలంకరించే అదృష్టం ఎంతమందికి ఉంటుందండి. అలాంటి వాళ్ళల్లో నేను ఒకదానిగా ఉన్నందుకు ఆ తల్లికి నా మనసులో ఎప్పుడు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటానన్నమాట. అమ్మవారి పూజ మొదలుపెట్టిన కాసేపటికి అన్న వదిన కూడా వచ్చేసేసారండి. మా వదిన పూజకి లేట్ అయిపోయిందని పరుగు పరుగున వస్తుందా అనమాట. అందుకే వాళ్ళని అక్కడ సీటింగ్ అరేంజ్మెంట్ అంతా చేశానండి వాళ్ళ కోసం అనేసి. సో అక్కడ కూర్చోమని చెప్తూ ఉన్నాను అనమాట. అసలు ఆ తల్లి శ్రావణ మాసంలో తన వ్రతం జపమని ఎందుకు చెప్పిందో తెలుసా అండి? శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తి యొక్క నక్షత్రం అని అంటారండి. అందుకే శ్రావణ మాసంలో ఈ వ్రతం చేసుకుంటామన్నమాట. అలానే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఆమె వ్రతం చేయమని చెప్పింది. అలా ఎందుకన్నదంటే ఆమె చంద్ర సహోదరి. పౌర్ణమి సమయంలో చంద్రుడు నిండుగా ఉంటారు కదండి. అలా తన పుట్టింటి వారు అత్తింటి వారు ఉన్న సమయంలో ఆ తల్లి మనసు ఎలా ఉంటుందండి? చాలా సంతోషంతో ఉంటుంది కదండి. అలాంటి సమయంలో ఏ స్త్రీ అయితే ఆమె వ్రతం జరుపుకుంటుందో అటువంటి స్త్రీకి సకల సౌభాగ్యాలు నేను ప్రసాదిస్తానని ఆ తల్లి పలికిందంట అండి. అందుకే ఈ శ్రావణ మాసంలో మనం ఆ Varalakshmi వ్రతాన్ని జరుపుకుంటాం అన్నమాట. అసలు అమ్మ మన ఆడవాళ్ళ గురించి ఆలోచించి కూడా ఈ వ్రతం గురించి చెప్పుంటారండి. ఎందుకంటే పెళ్ళైనటువంటి స్త్రీ వ్రతం చేసుకుంటున్న సమయంలో తన పుట్టింటి వారిని కూడా ఆహ్వానిస్తుంది కదండి. అలా తన పుట్టింటి వారితో పాటు తన అత్తింటి వారు కూడా ఆ పూజలో తనకు తోడుగా కూర్చొని ఉంటారు. అప్పుడు ఆ స్త్రీ యొక్క మనసు ఎంతో సంతోషంతో ఉంటుందంట అండి. ఏ ఇల్లాలైతే ఇంటిలో సంతోషంగా ఉంటుందో అటువంటి ఇంటిలోనే ఆ శ్రీ మహాలక్ష్మి కొలువై ఉంటుందంట అండి. మరి అప్పుడు అమ్మని మనం సంతోషంగా పిలిచినప్పుడు ఆమె ఎందుకు రాదండి? ఖచ్చితంగా వస్తుందన్నమాట. అందుకే ఈ మాసంలో మనం Varalakshmi వ్రతం జరుపుకుంటాం అన్నమాట. పూజ అంతా కంప్లీట్ అయ్యాక ఇలా అందరితో అమ్మవారికి హారతి ఇప్పించానండి. వాళ్ళు కూడా చాలా సంతోషపడ్డారనమాట. అమ్మవారిని అలంకరణ చాలా బాగుంది, అమ్మవారు నిజంగా కూర్చున్నారేమో అనే విధంగా అనిపించింది పద్మ అని చెప్పారండి. నాకు చాలా సంతోషం అనిపించిందండి.
నేను గురువారమే అమ్మవారిని అలంకరించానని చెప్పాను కదండి. ఆ రోజు ఒక చిన్న విషయం జరిగిందండి. అదేంటంటే మా ఇంటి పక్కన ఒక ఆంటీ ఉంటారనమాట. చాలా పెద్ద ఆవిడ. ఆ సమయంలో ఇంటికి వచ్చారండి. అమ్మవారిని నేను అలంకరించే సమయంలో అమ్మవారిని ముట్టుకున్నారనమాట. అయితే ఆమెకి ఒళ్ళంతా బరువు ఎక్కినట్టుగా అనిపించిందంట అండి. ఆ రోజు అయితే నాకు ఆమె ఆ విషయం చెప్పలేదు, కానీ మరుసటి రోజు అంటే నేను ప్రసాదాలు చేస్తున్న సమయంలో వచ్చారండి. ఎప్పుడు నేను పిలిచినా కూడా పిలిస్తేనే వచ్చే వ్యక్తి అండి ఆమె. కానీ ఆ రోజు నేను పిలవకుండానే ఇంటికి వచ్చారనమాట. అయితే అమ్మ నువ్వు చీర కట్టుకొని అమ్మవారికి ప్రసాదాలు చేయమ్మా, నాకు నిన్న వచ్చినప్పుడు అమ్మవారిని ముట్టుకున్నప్పుడు ఇలా ఒళ్ళంతా బరువు ఎక్కినట్టుగా అనిపించింది, ఆ తల్లి నిజంగానే కూర్చుంది అని చెప్పారండి. నాకు నిజంగా అమ్మవారి పంపించి నేను తప్పు చేస్తున్నాను కదా, అంటే చీర కట్టుకొని చెయ్యాలి అమ్మవారి ప్రసాదాలు చేసేటప్పుడు అని అమ్మనే చెప్పించిందేమో అనిపించిందండి. ఇంతసేపు ఒక ఆంటీ గురించి చెప్తున్నాను కదండి, ఆవిడే ఈమెనే అనమాట. చాలా మంచి వ్యక్తి అనమాట. అయితే నాకు ఎప్పుడైనా బాధగా ఇబ్బందిగా అనిపించినప్పుడు ఆంటీ దగ్గరే వెళ్ళి కూర్చుంటుంటానండి. చాలా మంచి వ్యక్తి అనమాట. ఎవరికైనా కష్టం అని తెలిసిందనుకోండి, తను సహాయం చేయడంలో ముందుగా ఉంటుందండి. తన వంతు సహాయం ఖచ్చితంగా చేస్తుందన్నమాట. అంత మంచి వ్యక్తి అండి ఆమె. అందుకే నాకు చాలా ఇష్టం అండి ఆంటీ అంటే. <laughs> ఇంకా మా వదిన పాపం ఆ పూజకి లేట్ అయిపోయిందని చాలా టెన్షన్ పడ్డదంటండి. కానీ అందరికన్నా ముందుగా మా అన్నయ్య వదిననే వచ్చారనమాట. నాకు చాలా సంతోషం అనిపించిందండి.
ఈలోగా మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చేసారండి. ఇదిగోండి మా అన్నయ్య ఇంకా మా ఆడపడుచు అనమాట. నాకు టోటల్గా ముగ్గురు ఆడపడుచులండి. వాళ్ళలో ఈమె పెద్ద ఆమె అనమాట. సో మిగతా ఇద్దరు, ఒక ఆమె వర్క్లో పడి రాలేదండి, ఇంకొకరు వచ్చేసి యుఎస్లో ఉంటారనమాట. నేను ప్రతి సంవత్సరము అమ్మవారి సమర్పించే చీర ఉంటుంది కదండి, అది మా ఆడపడుచులకే ఇస్తానండి. ఎందుకంటే మహాలక్ష్మి అమ్మవారు మన ఇంటికి ఒక ఆడపడుచు రూపంగానే వచ్చి కూర్చుంటుంది అంటారు కదండి. అందుకే ఆమెకి మనం చీర, గాజులు ఇవన్నీ ఇస్తామంట. అంతేకాదండి, ఇంటికి వచ్చినటువంటి ఆడపడుచు సంతోషంగా ఇంటి బయటికి కాలు పెట్టిందంటే అది ఆ పుట్టింటి వారికి ఎంతో శుభం జరుగుతుందండి. అంతేకాకుండా అమ్మవారు కూడా ఎంతో సంతోషిస్తారనమాట. అందుకే కొన్ని ప్రాంతాలలో ఆడపిల్లల్ని సంవత్సరానికి ఒకసారి ఇంటికి పిలిచి వడిబియ్యం ఇచ్చే ఆచారం ఉందండి. కానీ మా అత్తగారి ఇంట్లో వడిబియ్యం ఇచ్చే ఆచారం లేదండి. అందుకే నేను అమ్మవారి వ్రతం రోజున అమ్మవారికి సమర్పించినటువంటి చీరను వాళ్ళకే ఇస్తానండి, అమ్మవారి స్వరూపంగా భావించి. సో వాళ్ళు కూడా ఎంతో సంతోషంగా తీసుకుంటారండి. నాకు ఎంతో హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఈ సంతోషం చాలదా అండి? అమ్మవారి అనుగ్రహం పూర్తిగా దక్కినట్టుగానే అనిపిస్తుంది కదా. Rakhi పండగ రోజు తన దగ్గరికి వెళ్ళడానికి టైం కుదరలేదండి. అందుకే Varalakshmi వ్రతానికి వచ్చినప్పుడు తను మా ఆయనకి Rakhi కట్టుతుందనమాట. ఇంకా మా ఆయన ఆనందానికి అవధులే లేవండి, అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందులో తనకి సిస్టర్స్ అంటే చాలా ఇష్టం అండి. అందులో మా పెద్ద ఆడపడుచు అంటే మా ఆయనకి ఇంకా ఇంకా ఇష్టం అన్నమాట. ఇలా జరుపుకున్నానండి అమ్మవారి వ్రతం. మీ అందరికీ నచ్చిందనే ఆశిస్తున్నానండి. మీరందరూ కూడా అమ్మవారి వ్రతాన్ని చక్కగా జరుపుకొని ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలు మీ అందరి మీద, మీ అందరితో పాటు నా మీద ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చితే please like, share and subscribe my channel. మరి యొక్క మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తానండి. ఉంటానండి.